రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయినా తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తానన్న ధీమా ys jagan రెడ్డిలో ఉంది. వైసీపీకి కేవలం పదకొండు అసెంబ్లీ సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే పార్టీని ప్రతిపక్షంలో కూడా కూర్చోబెట్టలేదు. వైసీపీకి పదకొండు సీట్లు వచ్చినా ఏకంగా ఓట్ల శాతం చూస్తే నలభై వరకు ఉంది. అది వైసీపీ తాము ఖచ్చితంగా మళ్లీ గెలుస్తామన్న ఈ ధీమాకు కారణం. ఇంకా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లు వచ్చిన టీడీపీకి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. ఏపీలో తామే ఏకైక ఆల్టర్నేటివ్ కాబట్టి ప్రతిపక్ష పాత్ర తమకే ఇవ్వాలని వైసీపీ అంటోంది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరిగి మరోసారి తమకే అధికారం కట్టబెడతారని జగన్ ధీమాగా ఉన్నారు. ఎంత లేదన్నా బీజేపీ ఎన్ని హైడ్రామాలు నడిపించినా తెలంగాణలో ఆ పార్టీ అధికారంలోకి రాలేదు సరికదా, కేవలం ఎనిమిది సీట్లతో సరిపెట్టుకుంది. కాంగ్రెస్ అక్కడ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ కేవలం రెండు శాతం ఓటు బ్యాంకు ఉన్న కాంగ్రెస్ పుంజుకుని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి అధికారంలోకి వస్తుందని ఆశించడం కల అవుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో బీజేపీ విడిగా పోటీ చేసిన ఆ పార్టీకి అంత సీన్ లేదు. జనసేన ప్రభావం కొన్ని ప్రాంతాల్లో, కొన్ని జిల్లాల్లో బలంగా ఉన్న రాష్ట్రమంతా ఆ పార్టీ ప్రభావం ఉండదని జగన్ లెక్కలు వేసుకుంటున్నారు. అందుకే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంటే అది ఐదేళ్లలో ఖచ్చితంగా లభిస్తుందని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో తాము కాస్త కష్టపడితే తిరిగి అధికారంలోకి వస్తామని జగన్ ధీమాతో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ రోజు కూటమి మీద ఆంధ్రప్రదేశ్ జనాలకు మోసుండొచ్చు. ఐదేళ్లు గడిచే కొద్దీ అది అలాగే ఉంటుందన్న గ్యారంటీ లేదు. అప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం వ్యతిరేకత తమ నలభై శాతం ఓటు షేరుతో కలుపుకొని ముందుకు సాగేందుకు ఫ్యాన్ పార్టీకి మాత్రమే గోల్డెన్ ఛాన్స్ ఉందని జగన్ భావిస్తున్నట్టు తెలుస్తోంది.